టీటీడీ పూర్వపు చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, ప్రస్తుత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుల మధ్య వివాదం తిరుమల పవిత్రతను మంట కలిపేలా ఉందని టీటీడీ మాజీ బోర్డు మెంబర్ ఓవి రమణ గురువారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఘాటుగా స్పందించారు.
సింగిల్ అజెండాతో మీరు పెట్టిన ఒక పాలక మండలి సభ్యుడు నేనే ప్రత్యక్ష సాక్షి. ఎందుకు పెట్టించారు తెలుసా? మీకు కావాల్సిన ఒక అధికారిని ఆమెకు సపోర్ట్ చేయడం కోసం, ఒక అప్పుడున్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని తిట్టించడం కోసం సింగిల్ అజెండాతో పాలక మండలి సమావేశం ఏర్పాటు చేయలేదా మీరు? ఒక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు, అతను ఇంకా బతికే ఉన్నాడు. ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని తిట్టించడం కోసం, ఒక అధికారిని కోసం సింగిల్ అజెండాతో పాలక మండలి సమావేశం కల్పించిన మీకు గుర్తు రాలేదా? ఇవాళ మీరు మాట్లాడుతున్నారు స్థలం సేకరించండి సింగిల్ అజెండాతో ఇంతవరకు చరిత్ర లేనే లేదని. ఇదేంటి చరిత్ర కాదా ఇది? తర్వాత మీరు మాట్లాడిన స్థలాలు ఈ స్థలంలో తర్వాత కూడా వస్తాను. నేను ఒకటి కూడా మళ్ళీ మీకు గుర్తు తీసుకొస్తాను. నేను ఎవరికి ఒత్తాసు పలకడానికి ఈరోజు నేను సమావేశం ఏర్పాటు చేయలేదు. వాస్తవాలు మాట్లాడటానికి మాత్రమే వచ్చాను. మాజీ పాలక మండలి సభ్యుడిగా వాస్తవాల గురించి మాట్లాడుతున్నాను, ఎవరికి ఒత్తాసు పలకడానికి లేదు అని పదే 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 చెప్తున్నాను. మీరు మాట్లాడుతున్న స్థలాల గురించి ఋషికేశ్లో 20 ఎకరాల మామిడి తోటని మేము వెళ్ళి ప్రొటెక్ట్ చేస్తే, అప్పుడున్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేను వెళ్ళి ప్రొటెక్ట్ చేసి అక్కడ లీగల్ ఇష్యూస్ అని తీసుకొస్తే, ఆ 20 ఎకరాల మామిడి తోట స్థలాన్ని మీకు అప్పుడున్న మీ మఠాధిపతి, మీ పార్టీకి సంబంధించిన మఠాధిపతికి అప్పచెప్పడానికి బోర్డులో తీర్మానం చేసి తీసుకొచ్చిన మాట అవునా కాదా? వాటి కోసం మీరు గవర్నమెంట్ స్థలాలు కూడా ఆ మఠాధిపతికి ఇస్తే, ఆ ఋషికేశ్లో 20 ఎకరాలు దాత ఇచ్చిన స్థలాన్ని కొట్టేయడానికి ఆ మఠాధిపతి ప్రయత్నం చేస్తే మీరు జీవో ఇష్యూ చేసి ప్రభుత్వం పాలక మండలి కూడా డైరెక్షన్ ఇచ్చి మీరు అలా చేయమని చెప్పారే. మీరా హైందవ ధర్మ పరిరక్షకులు? పక్కన డెహ్రాడూన్లో 5 ఎకరాల స్థలం వీలునామా రాశారు. సతీ సాగమనం తర్వాత 5 ఎకరాల స్థలం తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందాలి అని చెప్పి రాస్తే 5 ఎకరాల స్థలం ప్రొటెక్ట్ చేయాలని చెప్పి అప్పుడు ఆంధ్రాకు సంబంధించిన కలెక్టర్ అక్కడ ఉంటే అతని దగ్గరికి నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పదే పడి ఆ స్థలం మాకు ఇవ్వమని చెప్తే, మీరు చేసిన చేష్టల వల్ల మీకు కావాల్సిన వ్యక్తికి 5 ఎకరాల స్థలము కోట్ల రూపాయలు, ఆ రోజుల్లో 100 కోట్ల రూపాయల ఆస్తి ఈరోజు ఎన్ని వందల కోట్లు అయ్యేది. అది మీ చేయి జారిపోయిందే. ఎవరు బాధ్యులు? కరుణాకర్ రెడ్డి గారు వీటికి సమాధానం చెప్పాల్సిన పని లేదా? తిరుమలలో గతంలో డోనార్ కాటేజీలకు సంబంధించిన కాటేజీలు ఇచ్చేవాళ్ళు, డోనార్ కాటేజ్ కట్టేవాళ్ళు, ఆ డోనార్ కట్టేవాళ్ళు డోనార్ పేరు పెట్టేవాళ్ళు. 30 రోజుల పాటు సంవత్సరానికి వాళ్ళకి వెసులుబాటు ఉండేది. ఆ వెసులుబాటు మీ గత ప్రభుత్వంలో మీరు అధ్యక్షులుగా పనిచేసిన సందర్భంలో ఏం చేశారు మీరు? 365 రోజుల పాటు ఒక ఫ్లోర్ మొత్తం మీకే ఇస్తామని చెప్పి పెంట్ హౌస్ కట్టుకోండి అని చెప్పి ఇచ్చారు. 22 గెస్ట్ హౌస్ మీరు ఇచ్చారు. 20 నుంచి 22 గెస్ట్ హౌస్లు 360 రోజులు వాళ్ళ చేతులు మారినాయి. ఎన్ని కోట్ల చేతులు మారినాయి మీకు తెలీదా? ఒక గెస్ట్ హౌస్ కట్టడానికి ఆ గెస్ట్ హౌస్ ద్వారా నాకు ఫోన్ చేసి చెప్పాడు 50 కోట్ల రూపాయలు ఖర్చు అయిందండి. నేను 5 స్టార్ హోటల్ కట్టచ్చు 50 కోట్లతో, 12 రూములు కట్టగలిగే గెస్ట్ హౌస్కి 50 కోట్లు ఖర్చు అయింది అంటే మీకు తెలియదా ఎందుకు స్థలాలు ఇచ్చారని? మీరు నా సామాన్య భక్తుల గురించి ఇన్ని మాట్లాడుతున్నారే, మీ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు మీరు ఉన్నారు కదా, ఒక కాటేజ్ 20 కాటేజీలు మీరు 5 స్టార్ ఫెసిలిటీస్ కట్టించిన మీరు దాతలు, మీకు కావాల్సిన దాతల దగ్గర ఎంత ముడుపులు చేస్తారో భగవంతుడికి తెలుసు, మీకు తెలుసు. కామన్ మ్యాన్కి కావాల్సిన ఒక కాటేజ్ కట్టించారా?
50 రూపాయలు కానీ 100 రూపాయలు ఒక్కటంటే ఒకటి మీరు మాట్లాడుతున్నారు. మేము చేసినట్టు ధర్మమైన పనులు ఎక్కడ విరుద్ధం చేయలేదు. నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవమా అవాస్తవమా? ఈ ఒక్కదానికి మీరు సమాధానం చెప్పగలుగుతారా? నెయ్యి జరిగిన మీ పీరియడ్లో నెయ్యి కొనుగోలు జరిపినంటే వాస్తవమా అవాస్తవమా? సరే, ఈవో ఇంకోటి చెప్పాడు, ఇంకోటి చెప్పారు, ఆ జంతువులు ఈ జంతువులు అనేది పక్కన పెడదాం. కల్తీ జరిగిందా జరగలేదా? ఈ కల్తీ చేయి నీకు కొనుగోలుకో కారకులు ఎవరు? మీరు కాదా? మీ పాలక మండలి మీ అధ్యక్షులు జరిగింది కాదా? మీరు పాలక మండలి సభ్యుడిగా మీ ముందు సుబ్బారెడ్డి గారు చేసిన వ్యవస్థ చేసిన లోటు లొసుగులే కదా. అర్హత లేని సంస్థలను తీసుకొచ్చిన మీరు కాదా? మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ తీసుకొచ్చి వాటికి టెండర్ కండిషన్స్ మార్చి తీసుకొచ్చిన మీరు కాదా? అలాంటి నెయ్యి సరఫరా చేసి లడ్డు నాణ్యత పోయిందని చెప్పడానికి వాటికి ముందుకు రారేందుకు? మీరన్నారు ఇప్పుడు ఉదరించి నా పైన సిబిఐ ఎంక్వైరీ చేసుకోమని అప్పట్లో గవర్నర్ నరసింహన్. ఎస్, కరెక్ట్. ఈయన గవర్నర్ నరసింహన్ గారికి ఆయన ఇవ్వటము, గవర్నర్ నరసింహన్ గారు లేరు అప్పుడు, ఈయన ఇచ్చిన రిప్రజెంటేషన్ అప్పుడు ఆయన పిఏకి ఇచ్చి వచ్చాడు. గవర్నర్ నరసింహన్ గారు తర్వాత ఏం చెప్పాడు? అది చెప్పరే. ఏం చెప్పాడు గవర్నర్ నరసింహన్? ఆయన పని లేకపోవచ్చు, మాకేం పని లేదా, సిబిఐకి పని లేదా, ఈయన పైన ఎంక్వైరీ చేయడానికి చెప్పాడు. ఇది వాస్తవమా కాదా? ఆయనే చెప్పమని చెప్పండి. అవతల వాళ్ళపైన అంటే మీరు సుబ్బారెడ్డి గారని ఇద్దరు వ్యక్తులు మాత్రమే హైందవ ధర్మ పరిరక్షకులు. ఇంకా ఎవరే కానీ పాలక మండలి అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు ఎవరే కానీ వాళ్ళకి హైందవ ధర్మం పట్ల కానీ, భక్తి పట్ల కానీ, ధార్మిక సంస్థ పైన కానీ, ధర్మాన్ని గురించి కానీ ఏమీ వాళ్ళకి పరిజ్ఞానమే లేదు. మీ ఇద్దరికే ఉంది.